Hello guys, good morning, welcome back to the channel. So guys, మీకైతే తమిళ చూడగానే అర్థమైందిగా, నేను చెప్పడం అవసరం లేదనుకుంటా. సో లేట్ చేయకుండా అయితే మనం వెళ్ళిపోదాం. సో మీకు మంచి కంటెంట్ అయితే ఇస్తా ఈసారి. సో స్కిప్ చేయకుండా అయితే చూడండి, ప్లస్ ఎండ్ వరకు అయితే చూడండి. సో గైస్, ఇప్పుడైతే మనం దగ్గరికి అయితే వచ్చినాం. ఇన్నంగా ఇంకా మా పొలం కాడికి అయితే టూ కిలోమీటర్స్ ఉంటుంది. సో చూసుకోవచ్చు లొకేషన్ ఒకసారి, బ్యూటిఫుల్గా ఉంది కదా. ఇక్కడ మామిడి చెట్లు తోట ఇది. అండ్ మనం అయితే ఈ రోడ్లంగా అయితే వెళ్ళాలి. కొంచెం ఇన్నంగా అయితే కొంచెం ఆఫ్ రోడ్ ఆఫ్ రోడ్ ఉంటుంది. సో స్టార్ట్ అయిపోదాం. సో గైస్, మనం అయితే వచ్చేసినాం. ఇప్పుడు మీకు అక్కడ చెట్టు కనిపిస్తుంది కదా, చింత చెట్టు. సో అక్కడికైతే వెళ్తున్నాం మనం. అక్కడనే మనం అయితే పిక్నిక్ చేసేది, చెట్ల కిందకి వచ్చినాం మనం. సో అయితే ఇప్పుడైతే వెళ్దాం. మనం ఈ బస్సు తీసుకుపోవాలి ఇప్పుడు ఆడి వారికి టాస్క్ దీనిపైన తీసుకుపోవాలి. సో గైస్, మనం అయితే ఇప్పుడు పొయ్యి పెట్టుకోవడానికి రాళ్ళు కావాలిగా. సో మనకైతే ఒక రాయి దొరికింది. ఇంకొన్ని రాళ్ళు అయితే ఇంకా రెండు రాళ్ళు అయితే వెతుక్కొని రావాలి. సో రాళ్ళు అయితే వెతుక్కొని తీసుకుపోదాం. సో గైస్, మనం అయితే వాటర్ తేయడానికి అయితే పోతున్నాం. వరం మీద నడుచుకుంటా. నీళ్ళైతే అంత ఫుల్ అయితే రావట్లే, కొంచెం బిందె కడుగుదాం. ఆ బిందె పట్టుకొని ఈ వరం నుంచి నడుచుకుంటూ పోవాలి ఆడి వారికి. ఆ వరం కూడా కొంచెం పచ్చి పచ్చినే ఉంది, కింద పడితే కథం ఇక బుడద బుడదే.
మా తమ్ముడు గాడు ఇంకా రాలే, దానికోసమే చూస్తున్నా. ఆడొస్తే మేము కొంచెం టైం పాస్ అవుతుంది.
पिकनिक।
సో గైస్ ఇక్కడైతే గారెలు ప్రిపేర్ చేస్తారు. అండ్ ఇక్కడ వచ్చేసి చికెన్కి ప్రిపేర్ చేస్తారు. ఇది చికెన్ ఎంజాయ్ పండగ. సో గైస్ చూసుకోవచ్చు అక్కడ మొత్తం వంటలు అవుతున్నాయి అక్కడ. సో మనమైతే ఇక్కడికి వచ్చిన చూపించడానికి. ఇంకా సేపు తర్వాత అయితే మొత్తం తిరిగి చూపిస్తా. సో ఈ గట్ల నుంచి అయితే నడుచుకుంటూ రావాలి మనం స్టార్టింగ్. సో అట్లా వెళ్ళాలి. ఎండ మాత్రం బీభత్సం కొడుతుంది అలా, ఎండ ఘోరంగా కొడుతుంది. ఎండ కొట్టకపోతే బాగుండు, ఎండ చాలా ఉంది. సో గైస్ మనం చూడవచ్చు అక్కడ, అక్కడైతే ఎరువు ఎరువు వేస్తున్నారు పొలంకి. సో గైస్ గారెలు అయితే రెడీ అయిపోయినాయి. సో మనం అయితే గారెలు తింటున్నాం ఇప్పుడు. ఇంకా ఫుడ్ అయితే ప్రిపేర్ కాలే, చికెన్ రైస్ అయితే ఇంకా ప్రిపేర్ కాలే. సో అప్పటిలోపు అయితే గారెలు తిందాం మనం. ఇటు సైడ్ ఇటు సైడ్ అయితే బాగా వస్తుంది. మా తమ్ముడు గాడు, ఇంకో తమ్ముడు, <laughs> అందరం పిక్నిక్కి వచ్చినాం మేము. సో కాసేపు అయితే అటు సైడ్ అయితే వెళ్దాం. అటు ఒక బావి ఉంటుంది. అండ్ తర్వాతకైతే ఈ గుట్ట ఎక్కుదాం. ఈ గుట్టకి లోపల అంటే మరీ అంత పెద్దగా ఉండదు, చిన్నగానే ఉంటుంది, బాగుంటుంది. చెట్లు ఉంటాయి, మంచి నీడు ఉంటుంది, దాని కింద కూర్చుందాం. సో గాయ్స్ మనం అయితే ఇప్పుడైతే బావి కాడికి అయితే వెళ్తున్నాం ఈత కొట్టడానికి బావిలో. సో అందులో వాటర్ ఉన్నాయో లేదో చూడాలి. వాటర్ ఉంటే ఈత కొట్టచ్చు మంచిగా. సో ఇప్పుడైతే వాటర్ ఉన్నాయో లేదో చూసి వద్దాం. మొత్తం నాటేసి ఉంది మొత్తం. ఈ గడ్ల నుంచి అయితే నడుచుకుంటూ వెళ్తున్నాం. చూడాలి బావిలో నీళ్ళు ఉంటాయో లేవో. మా వాళ్ళు అయితే మొహం కడుక్కుంటారు ఇక్కడ, వాటర్ వస్తున్నాయి.
पौड़ी कहाँ है? वो ही है रे।
సామె
हम्म, हाँ।
చల్ రే.
సో అక్కడ నీళ్ళు పోస్తున్నాయా, చూ అక్కడ నీళ్ళు పోస్తున్నాయి ఇక. సో అక్కడనైతే బావి ఉంది, చూద్దాం. నీళ్ళు పోస్తున్నాయంటే అందులో వాటర్ ఉండొచ్చు. సో గైస్ ఇక్కడైతే కొంచెం వాటర్ అయితే పోతున్నాయి, మొత్తం పచ్చి పచ్చిగా ఉంది, దిగబడతాయి ఒక కాళ్ళు, చూడాలి. కింద పడదు గైస్, కొంచెం అయితే లేదు. సో గైస్ ఇక్కడైతే వాటర్ వస్తున్నాయి, మరి బావిలో నుండి వస్తున్నాయి వాటర్, మోటార్ పెట్టినట్టుంది.
What is it? What is it? మూడు స్తంభాలు.
సో గైస్ ఇక్కడైతే మనం బావిలో ఈత కొడదామని వస్తే చూడండి వాటర్ అయితే లోపలికి ఉన్నాయి. సో మనమైతే ఈత కొట్టలేము. అండ్ ఇందులో అయితే ఒక చేప కనిపిస్తుంది, జూమ్ చేసిన అయితే కనిపించట్లేదు. ఇందులో ఈత కొడదామని చూస్తే ఏంది డిసప్పాయింట్ అయినా. ఎప్పుడైనా వాటర్ ఇక్కడ రాళ్ళు కనిపిస్తున్నాయి ఇక్కడ మీకు, ఈడి వరకు అయితే ఉండే ఈ వాటర్. సో మనకైతే ఇంతవరకే మొత్తం లోపలికి వెళ్ళిపోయినాయి. ఇంకా వర్షాలు పడితే ఫుల్ అవుతాయి వాటర్, ఇంకా సరిగ్గా పడట్లే వర్షాలు. అండ్ ఇక్కడ చూడండి పిట్టగూళ్ళు అయితే ఉన్నాయి. గైస్ ఇక్కడైతే వాటర్ లేవు, చాలా డిసప్పాయింట్ అయిపోయినా. సో ఇప్పుడైతే ఇంకా అక్కడికైతే వెళ్ళిపోదాం. వాటర్ అయితే ఏం లేవు ఇక్కడ, వాటర్ మొత్తం లోపలికి వెళ్ళిపోయినాయి. సో ఈత కొట్టడానికి అయితే ఛాన్స్ లేదు మనకి, ఇంకా మూసుకొని ఇంటికి ఆడికి వెళ్ళిపోవడమే.
సో గైస్ మేమైతే ఇప్పుడైతే ఇక్కడ అరిటాకులు ఉన్నాయి, అరిటాకులు. సో అదైతే తేయడానికి అయితే వెళ్తున్నాం. అండ్ కత్తి తీసుకోబోతున్నా కోయడానికి. అరిటాకులు అలా తిందాం. ప్లేట్లు ఉన్నాయి కానీ అరిటాకులు తింటే ఆ మజానే వేరు, ఫీల్ వేరే ఉంటుంది. సో అయితే అరిటాకుల కోసం అయితే పోతున్నాం. ఒక రెండు అయితే సరిపోతాయేమో చూద్దాం. అక్కడికి వెళ్ళి రెండు కోసుకొని వద్దాం. అందులో మంచిగా అన్నం, చికెన్, గారె మూడు వేసుకొని ఆహాహా తింటుంటే వేరే లెవెల్ వర్మ. సో గైస్ అయితే అరిటాకుల కాడికి అయితే వచ్చినాం.
अच्छा है समीर.
మా తమ్ముడు అయితే కోస్తుండు. ఏయ్ అరిటాకు కోయాలంటే చెట్టు మొత్తం ఊపుతుండు ఏడు.
కాట్నరే మాకు ఆడుతుందిరా.
ఏ చెట్టు ఎరుగుతురా నాయన,
ఒరే ఒరే పొట్టే.
ఆడేంలే ఇంకా ఉరికొస్తాడు. తమ్ముడు గారు అయితే అరిటాకులు అయితే కోసుకొని వచ్చిండు. మూడు కోసుకుండు, మూడు నాలుగు కోసినట్టుంది. సో ఎండ కూడా కొట్టట్లే ఆయనకి, మంచిగా సేఫ్ ఉన్నాడు. ఎండ మాత్రం బీభత్సంగా కొడుతుంది. సో గైస్ ఇప్పుడైతే మేము థమ్స్అప్ చేయడానికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ ఇటు సైడ్ కొంచెం లోపలికి పోతే తండ ఉంటుంది ఒకటి. సో ఆ తండలో అయితే ఒక థమ్స్అప్ తీసుకోవడానికి అయితే వెళ్తున్నాం. ఇప్పుడే తిన్నాం. తిన్న తర్వాత ఇంకో థమ్స్అప్ వేస్తే ఇంకా థమ్స్అప్ తాగేసి పండుకుందాం కాసేపు, అయిపోతుంది. కొంచెం కింద పడుతుంది లోపల. థమ్స్అప్ తెచ్చుకుందాం ఇంకా. సో గైస్ మనం అయితే తండకి అయితే వెళ్తున్నాం, బైక్ వేసుకొని వెళ్తున్నాం. ఇదైతే చెరువు కట్ట, ఇది ఇటు సైడ్ చెరువు ఉంది, చూపిస్తా కొంచెం ముందరికి వెళ్తే కనిపిస్తుంది చెరువు. అండ్ మనమైతే ఒక్క నిమిషం చూపిస్తా ఎక్కడ వండుకొని తిన్నాము. ఇక్కడనే దగ్గర కనిపిస్తుంది చెట్టు కనిపిస్తుందిగా, అదే. సో ఇదైతే చెరువు చూసుకోవచ్చు. చెరువు అయితే మీరు చెరువులో అయితే మంచిగానే ఉన్నాయి వాటర్, కానీ ఆ బావిలో మాత్రం నీళ్ళు లేవు, లోపలికి ఉన్నాయి. చూసిర్రుగా ఇందాక. కొంచెం పైకి ఉంటే బాగుండు. ఈ ఎండకి ఈత కొడితే ఆహా సూపర్ ఉంటుంది. ఎవరికైనా ఈత వచ్చిన వాళ్ళు ఉంటే Comment చేయండి. ఓ గాయస్ ఇక్కడైతే స్నానం చేస్తుండు అన్న. సో గాయస్ మనం అయితే తండ లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాం ఇప్పుడే, చూసుకోవచ్చు. చక్కగా పోవాలి, చక్కగా పోతే షాప్ వస్తుంది.
సో గైస్ మనం అయితే ఒక స్ప్రైట్ ఒకటి థమ్స్అప్ ఒకటి తీసుకున్నాం ఒకటి. సో ఇప్పుడైతే అక్కడికి వెళ్ళిపోదాం ఇంకా. సో గైస్ మనం అయితే ఇప్పుడైతే గుట్ట ఎక్కుతున్నాం. సో గుట్ట అంటే మరి ఎంత పెద్ద గుట్ట కాదు, చిన్న గుట్టే. చూద్దాం. ఇప్పుడైతే టైం వచ్చేసి టూ థర్టీ అవుతుంది. ఇక్కడ నుంచి ఫోర్ ఫైవ్కి అయినా ఇంటికి బయలుదేరవచ్చు. సో అప్పట్లోపు అయితే కొంచెం కాసేపు తిరిగేద్దాం. ఎండ మాత్రం నార్మల్గా లేదు. సో గైస్ ఇక్కడైతే నీడ చాలా బాగుంది. ఇక్కడ ఆగిన కాసేపు మొత్తం ఎండ ఎండ మాత్రం బీభత్సంగా. అమ్మ వర్షాకాలం అయినా కూడా ఎండ మాత్రం దంచేస్తుంది. సో గైస్ గుట్ట మీద అయితే ఏం లేదు, చూడ్డానికి అంత ఏం ఉండదు. జస్ట్ నార్మల్గా చెట్లు ఉంటాయి. ఆ చెట్ల కింద అయితే మంచిగా కూర్చోవచ్చు, చల్లగా ఉంటుంది. అందుకనే ఇంకా అక్కడికైతే వెళ్తున్నాం, మా చెట్టు కాడికైతే వెళ్తున్నాం. చెట్టు కాడికి వెళ్తున్నాం. ఇక్కడైతే ఏం లేదు, మొత్తం చెట్లే, ఏం లేదు గుట్ట మీద. సో ఇంకా కాసేపు ఆడ కిందికి వెళ్ళి పడుకుంటే బాగుంటుంది. సో గైస్ మనం అయితే ఇటు నుంచి వచ్చినాం. సో ఇట్లా వెళ్ళాలి ఇప్పుడు లోపలికి. దారి మొత్తం చూసిరుగా ఎట్లుందో. సో ఇప్పుడు లోపలికి వెళ్దాం. మొత్తం ముళ్ళు ఉన్నాయి, కొంచెం చూసుకొని వెళ్ళాలి. ఈ ముళ్ళు గుచ్చుకుంటే ఏం లేదు ఇంకా. షిట్ బా ముళ్ళు గుచ్చుకుంది కాలుకి, రాసుకుంది. ఓ కర్ర ఇరిగిపోతే ఇంకా ఇట్లా పట్టుకున్నా పుట్టుక్కని ఇరిగింది.
నిలబడ్డానికి ప్లేస్ లేదు. ఓకే సూపర్, వావ్ వ్యూ చూసుకోవచ్చు ఎంత బాగుందో. బాబా చల్లగా ఉంది ఇక్కడైతే. పట్టా వేసుకొని పండుకుంటే ఆహాహా సూపర్. ఇక్కడ ఒక తమ్నేల్కి ఒక ఫోటో దిగుదాం. సో గైస్ ఇక్కడైతే ఒక తమ్నేల్ అయితే ఫోటో దిగేసిన. సో పదండి ఇంకా ఇక్కడి నుంచి అయితే వెళ్దాం. సో గైస్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే Like చేయండి, Share చేయండి and subscribe to my channel. Thanks for watching. Bye.